మెదక్ జిల్లా కొల్చారం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించడంతో కొల్చారం మండలంలో పటాకులు పేలాయి, సంబరాలు జరిగాయి. మండల కాంగ్రెస్ అధ్యక్షులు మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలు రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు మద్దతు ప్రకటించారని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తరహాలో పేదలకు, రైతులకు అండగా నిలుస్తున్న రేవంత్ రెడ్డి పాలనను ప్రజలు అభినందించారని అన్నారు. బీఆర్ఎస్ ఉప ఎన్నికలు పెట్టి ప్రజల తీర్పు కోరితే అదే తీర్పుతో బుద్ధి చెప్పారంటూ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అంటే ఎదురు మస్జిద్ అడగ మస్జిద్ పెద్ద మస్జిద్ కాడికి పోయినావా? రైట్ సైడ్ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, ఆవుల రాజు గారి నాయకత్వం, వెంకటస్వామి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆవుల రాజిరెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, వెంకటస్వామి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మన ప్రియతమ నాయకులు, telangana అభివృద్ధి ప్రదాత, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నేత, ఆ రోజు ఆ మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఈరోజు telangana ప్రజలకు ఎంతో మేలు చేసే వ్యక్తిగా అన్ని వర్గాల ప్రజలను, సంబంధ వర్గాల ప్రజలను అందరినీ కూడా ఆర్థికంగా చైతన్యపరుస్తూ ముందుకెళ్తున్న మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వెళ్ళడం జరిగింది. అక్కడ అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే అనివార్య కారణాల వల్ల కొంచెం ఆరోగ్య పరిస్థితి బాగాలేక చనిపోవడం జరిగింది. అట్టి ఉప ఎన్నికలకు ఎప్పుడైతే ఆ రోజు chandrababu నాయుడు గవర్నమెంట్లో ఈ అకాల మరణం చెందిన ఎమ్మెల్యే స్థానంలో ఉప ఎన్నికలు వద్దు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి ఏకగ్రీవంగా ఇద్దామనే నాంది పలికింది కాంగ్రెస్ పార్టీ chandrababu నాయుడు.
సరే ఫోన్ చేసి దా పోదాం దా, ఏమో కాగితాలు ఇస్తాడట కదా. దా.
కానీ అటువంటి ఆనవాయితీని తుంగలో తొక్కి ఈరోజు గత పదేళ్ల నుంచి అధికారం అనుభవించి అక్కడ ఎక్కడ చనిపోయినా నారాయణఖేడ్ తెలుసుకో, ఆలేరు తెలుసుకో, ఇంకా మనకు కొన్ని సందర్భాల్లో ఉప ఎన్నికలు ఎక్కడ జరిగినా కానీ ఇదే బీఆర్ఎస్ అధినేత kcr ఆయన అభ్యర్థులను పెట్టుకుంటూ అక్కడ ఆ నాందికి మనకు తూట్లు పొడిచిన వ్యక్తి ఆయనే.
నేను కూడా వస్తున్నా.
కాబట్టి అందులో భాగంగా ఈరోజు జూబ్లీహిల్స్ లో మూడు తరములు గెలిచి కూడా అభివృద్ధికి నోచుకోలేని జూబ్లీహిల్స్ అంటేనే సంపన్న వర్గాలు ఉండే ఒక ప్లేస్ అనేది అది హైదరాబాద్కి ఒక మాని మన ఏమంటారు దాని ఒక అద్భుతమైన ప్లేస్ అని చెప్పేసి అందరు కూడా గమనిస్తారు.
కుమార్ ముంగడారా.
అందులో అంత సంపన్న వర్గాలు, ఉన్నత వర్గాలు ఉన్న చోట కూడా ఎన్నో బస్తీలు ఉన్న సందర్భాలు ఎవరు తెలియదు.
నాకు కూడా ఫోన్ చేసి సత్యనారాయణ సత్యనారాయణ నాకు అందరికి చేస్తారట ఫోన్. ఏమో
జూబ్లీహిల్స్ అంటేనే గొప్ప వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటారు, నాయకులు ఉంటారు, సినిమా స్టార్లు ఉంటారని తెలుసు.
ఈయనే ఉన్నా సత్యనారాయణ పోతా ఇప్పుడు
కానీ అక్కడ చాలా మంది బీద ప్రజలు ఉండడం కూడా ఎవరు తెలియదు.
ఉంటా ఉంటా
ఈ పదేళ్ల నుంచి మున్సిపల్ శాఖ మంత్రి ఉండి ముఖ్యమంత్రి ఉన్నా కానీ అక్కడ సంపన్న వర్గాలకు, బలైన వర్గాలకు ఎలాంటి అభివృద్ధి నోచుకోకుండా ఉండడంతో ఈరోజు ఎప్పుడైతే అక్కడ ఉప ఎన్నికలు వస్తాయని తెలిసిందో, అంతకు ముందు కూడా మన ఇరవై ఏళ్ళ పరిపాలన కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉచిత బస్సు మహిళలకు ప్రయాణం కానీ, గ్యాస్ కానీ, రుణమాఫీ రైతులకు సంబంధించి కానీ, ప్రతిదీ కూడా ఉద్యోగ రిక్రూట్మెంట్ కానీ దాంట్లో ప్రతిదీ ఆచితూచి అడిగేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకు ముందు ఉన్న పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు.
కాదు, నేనే నేనే మాట్లాడతా.
ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తం ఉన్నా కానీ ఒక్కొక్కటి హామీలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకెళ్లడంతోనే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు ఒక మన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికే దిక్సూచిగా ఈ రోజు మేమంతా కాంగ్రెస్ పార్టీ కొల్చారం మండల శ్రేణులందరం కూడా ఎంతో సంతోషంగా ఆ విజయాన్ని మేము ఆస్వాదిస్తున్నాము. ఎన్నడలేని విధంగా జూబ్లీహిల్స్ చరిత్రలోనే ఇరవై నాలుగు వేల పైచీలకు ఓట్లు సాధించి విజయం సాధించిన మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి మా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ అయినటువంటి మా నర్సాపూర్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆవురా రాజిరెడ్డి గారు మనకు ఇన్ఛార్జ్ తీసుకున్నటువంటి షేక్పేట్ డివిజన్ లో కూడా అత్యధికంగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించినందుకు కూడా వారికి అక్కడ ఉన్న ఓటర్ ప్రజలకు మా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఎన్నికలు ఒక కాంగ్రెస్ పార్టీ రెఫరెండంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇరవై రెండేళ్ల పరిపాలనకు ప్రజలిచ్చిన తీర్పుగా భావిస్తున్నాము. ఏ ఏ రోజైతే మన ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని ఈ రోజు మన రాష్ట్రాన్ని దుర దురంకుశ పాలన నుంచి విముక్తి కలిగించి telangana ప్రజలకు విముక్తి కలిగించాలనే ఆలోచనతో చేపట్టిన తన విధానాన్ని అందరూ కూడా ఆస్వాదిస్తున్నట్టు భావిస్తూ ఈ రోజు మేము కొల్చారం మండల వ్యాప్తంగా కూడా అందరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులము ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుతున్నాము. ఈ విజయాన్ని రెట్టింపు ఉత్సాహంతో ప్రతి కార్యకర్త బాధ్యతంగా పనిచేస్తూ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ప్రజలకు చేరువయ్యే సమస్యల మీద ప్రతి నిమిషం ప్రజల్లో ఉంటూ అందరికీ దగ్గర మేము రాబోయే ఎన్నికల్లో కూడా మేము చాలా శక్తివంతం లేక పనిచేస్తూ కొల్చారం మండలాన్ని కూడా మేము కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా మలిచే దిశగా పనిచేస్తామని ఇచ్చిన విజయాన్ని జూబ్లీహిల్స్ ప్రజలకు మరి కొల్చారం మండల ప్రజల తరఫున అందరి తరఫున మా మండల కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యుల తరఫున కూడా ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ నాయకులు జవనగర్ శేఖరన్న, మండల ఉపాధ్యక్షుడు Govardhan, general secretary Maheshwar Reddy, treasurer Madhusudan Reddy, మరి గడ్డం శ్రీను, మా మైనార్టీ సెల్ మా అధ్యక్షులు సయ్యద్ అక్రమ్, మా జీకే, మా సీనియర్ నాయకులు కుమార్ గౌడ్, అంజన్న, ప్రశాంత్ అందరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.